లోక్సభ ఎన్నికల చివరి దశ ఓటింగ్ ప్రారంభానికి ముందు ఎల్పీజీ సిలిండర్ వినియోగదారులకు గొప్ప బహుమతి లభించింది. ఆయిల్ మార్కెటింగ్ పెట్రోలియం కంపెనీలు ఎల్పీజీ సిలిండర్ ధరను డెబ్బై రెండు రూపాయలు తగ్గించాయి. జూన్ ఒకటి నుంచి ఢిల్లీలో అరవై తొమ్మిది పాయింట్ ఐదు సున్నా, కోల్కతాలో డెబ్బై రెండు రూపాయలు, ముంబైలో అరవై తొమ్మిది పాయింట్ ఐదు సున్నా రూపాయలు, చెన్నైలో డెబ్బై రూపాయల యాభై పైసల చొప్పున ఎల్పీజీ సిలిండర్ ధర తగ్గింది. ఈ మార్పు కేవలం వాణిజ్య సిలిండర్లలో మాత్రమే జరిగింది. డొమెస్టిక్ ఎల్పీజీ సిలిండర్ పాత ధరకే అందుబాటులో ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల చివరి దశలో ఏడు రాష్ట్రాలు, ఒక కేంద్ర పాలిత ప్రాంతాల్లోని యాభై ఏడు స్థానాలకు ఈ రోజు అంటే జూన్ ఒకటిన ఓటింగ్ ప్రారంభం కానుంది. ఇంతకు ముందు కూడా పంతొమ్మిది కిలోల వాణిజ్య సిలిండర్ వినియోగదారులకు శుభవార్త వచ్చింది. జూన్ ఒకటి నుంచి బ్లూ సిలిండర్ ఢిల్లీలో పదిహేడు వందల నలభై ఐదు పాయింట్ ఐదు సున్నా రూపాయలకు బదులుగా పదహారు వందల డెబ్బై ఆరు రూపాయలకు అందుబాటులో ఉంటుంది. కోల్కతాలో నేడు ఎన్నికల రోజు సిలిండర్ ధర పదిహేడు వందల ఎనభై ఏడు రూపాయలుగా ఉంది. గతంలో ఇక్కడ వాణిజ్య సిలిండర్ ధర పద్దెనిమిది వందల యాభై తొమ్మిదికి లభించేది. ముంబైలో జూన్ ఒకటి నుంచి పంతొమ్మిది కేజీల సిలిండర్ పదహారు వందల తొంభై ఎనిమిది పాయింట్ ఐదు సున్నాకి బదులుగా పదహారు వందల ఇరవై తొమ్మిది రూపాయలకు అందుబాటులోకి రానుంది. కాగా చెన్నైలో ఇప్పుడు పంతొమ్మిది వందల పదకొండు రూపాయలకు బదులుగా పద్దెనిమిది వందల నలభై పాయింట్ ఐదు సున్నాకి అందుబాటులో ఉంటుంది. ఓటు వేసే ప్రదేశాల్లో ఎంతకు లభిస్తుందనేది ఒకసారి చూద్దాం. ఉత్తరప్రదేశ్లోని ఓటింగ్ జరుగుతున్న స్థానాల్లో వాణిజ్య సిలిండర్ ధరలు కూడా ఈ రోజు నుంచి తగ్గాయి. యోగి ఆదిత్యనాథ్ నగరం గోరఖ్పూర్లో ఈ రోజు నుంచి అంటే జూన్ ఒకటి నుండి వాణిజ్య సిలిండర్ పద్దెనిమిది వందల నలభై ఆరుకు మాత్రమే అందుబాటులో ఉంటుంది. పద్నాలుగు కిలోల డొమెస్టిక్ సిలిండర్ పాత ధర ఎనిమిది వందల అరవై ఐదు రూపాయలకే అందుబాటులో ఉంటుంది. కుషీనగర్లో వాణిజ్య సిలిండర్ ధర పద్దెనిమిది వందల అరవై ఆరు రూపాయలకు చేరగా మహారాజ్ గంజ్లో పద్దెనిమిది వందల నలభై ఎనిమిది పాయింట్ ఐదు సున్నాగా ఉంది. డియోరియాలో బ్లూ సిలిండర్ ఇప్పుడు పద్దెనిమిది వందల డెబ్బై ఏడు పాయింట్ ఐదు రూపాయలకు అందుబాటులో ఉంది. అయితే డొమెస్టిక్ సిలిండర్ పాత ధర ఎనిమిది వందల ఎనభై రెండు పాయింట్ ఐదు సున్నా వద్ద అందుబాటులో ఉంది. ఇది కాకుండా బన్సగావ్, గోషి, సలంపూర్, బల్లియా, గాజీపూర్, చౌందోలి, వారణాసి, మీర్జాపూర్ అలాగే రాబర్ట్స్ గంజ్లలో వాణిజ్య సిలిండర్ ధరలు కూడా డెబ్బై రెండు రూపాయలు తగ్గాయి. కోల్కతాలో డొమెస్టిక్ సిలిండర్ ధర ఎనిమిది వందల ఇరవై తొమ్మిది రూపాయలు కాగా జూన్ ఒకటి తేదీ నుంచి వాణిజ్య సిలిండర్ పదిహేడు వందల ఎనభై ఏడు రూపాయలకి అందుబాటులోకి రానుంది. ఇది కాకుండా డమ్డమ్, బరాసత్, బసిర్హత్, జయనగర్, మధురాపూర్, డైమండ్ హార్బర్, జాద్పూర్, కోల్కతా సౌత్లలో కూడా వాణిజ్య సిలిండర్ ధరలు తగ్గాయి.